ఇలా నేను ఇక్కడికి వస్తుంటే ఒక తమ్ముడు అలంపూర్ కాడ బండి మీదకి వెళ్ళి అరుస్తున్నాడు గట్టిగా గణపతి మోరియా కావాలయ్య యూరియా అంటున్నాడు గణపతి మోరియా కావాలయ్య యూరియా దినం వచ్చిందంటే యూరియా కూడా బుక్కుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు దొంగనాయలు యూరియా కూడా అమ్ముకుంటున్నారు బ్లాక్ మార్కెట్ లో అడ్డంగా దొబ్బుకొని పోయి రైతులకు ఇయ్యకుండా రైతులన్నమా నాలుగైదు రోజులు అక్కడ వానల్లో ఎండబెట్టి వానలు తడిచేటట్టు చేసి అది కూడా బ్లాక్ మార్కెట్ లో అమ్ముకుంటున్న దుర్మార్గులు రైతుల యూరియా అమ్ముకుంటున్నారు పిల్లల గ్రూప్ వన్ ఉద్యోగాలు కూడా అమ్ముకున్నారు గ్రూప్ వన్ లో కుంభకోణం జరిగిందని గ్రూప్ వన్ పరీక్షల్లో ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలుంటే వాటిని కూడా అమ్ముకున్నారని చెప్పి మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పోతే పిల్లల దగ్గరికి వాళ్ళు చెప్తా ఉన్నారు ఒక్కొక్క ఉద్యోగం డిప్యూటీ కలెక్టర్ మూడు కోట్ల రూపాయలకు అమ్ముకొని మొత్తం ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలు అంటే దగ్గర దగ్గర పదిహేడు వందల కోట్ల రూపాయలు ఇలా దండుకున్నారు కాంగ్రెస్ నాయకులు పిల్లల ఉద్యోగాలు అమ్ముకుంటారు రైతుల యూరియా అమ్ముకుంటారు నమ్ముకున్న ప్రజల్ని ఇలా నట్టేట ముంచి